హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక HMDA and RERA approved villa plots ప్రాజెక్టుతో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి నందిగామ, బెంగళూరు హైవేలో కొత్తూరుకి షాద్నగర్కి మధ్యలో ఉన్నటువంటి నందిగామలో ఉన్నాము. ఇక్కడ మీకు బెంగళూరు హైవేని కవర్ చేస్తున్నాము. అండ్ ఈ ప్రాజెక్టుకి పక్కనే ఉన్నటువంటి హౌసెస్ను కూడా కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. అండ్ ఈ ప్రాజెక్టుకి పక్కనే కంపెనీ కూడా ఉంటుంది. ఇమీడియట్గా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. బెంగళూరు హైవేలో కొత్తూరుకి షాద్నగర్కి సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనిపిస్తే వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ బాగా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్టుకి పక్కనే ఉన్నటువంటి హౌసెస్ని కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. ఒకసారి మనం ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్దామండి. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చాము. ఇది ప్రాజెక్టు. రీసెంట్ టైమ్స్లో కూడా మనం ఈ ప్రాజెక్ట్ని ప్రమోట్ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అగైన్ మనం ఈ ప్రాజెక్ట్ని ప్రమోట్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టులో 2 ఫేజెస్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు థర్డ్ ఫేజ్ సేల్స్ స్టార్ట్ చేశారు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి డైరెక్ట్గా కంపెనీ వాళ్ళ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఇది టోటల్ 52 ఏకర్స్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టులో మల్టిపుల్ ఫేసింగ్స్లో ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. 167 స్క్వేర్ యార్డ్స్ నుంచి ప్లాట్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో నుంచి HMDA proposed 80 feet road ఒకటి బెంగళూరు హైవేకి కనెక్ట్ అవుతుంది. ఈ ఏరియాలో నుంచి కనెక్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా బెంగళూరు హైవేకి కనెక్ట్ అవుతుంది. ఇది ఒక మేజర్ అడ్వాంటేజ్ ఈ ప్రాజెక్టుకి. దీంతోపాటుగా ఈ ప్రాజెక్టుకి సరౌండింగ్స్లో ఎన్నో డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఈ ప్రాజెక్టుకి very near by PNG company ఉంటుంది. Hetero pharma, Natco pharma, Asia's biggest amusement park, Microsoft data centre, Symbiosis university ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి MMTS connectivity ఉంటుంది. ఎయిర్పోర్ట్కి 25 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. అవుటర్ రింగ్ రోడ్కి 15 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. గచ్చిబౌలికి 40 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. అండ్ బెంగళూరు హైవేకి 900 మీటర్స్ దూరంలోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. అండ్ ఈ ప్రాజెక్టు రీజనల్ రింగ్ రోడ్డుకు కూడా వెరీ నియర్ బై ఉంటుంది. ఇటువంటి ఏరియాలో మేము ముందుకు ఒక ప్రాజెక్టుతో వచ్చాము. HMDA norms ప్రకారం ఈ ప్రాజెక్టులో ఎమ్యూనిటీస్ అండ్ యూటిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. బెంగళూరు హైవేలో ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. Thank you అండి వీడియో చేసినందుకు. Thank you very much.